Audio Jungle. Audio Jungle.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి దేవుని మాటలు ఆలకించడానికి ఈ విధంగా ఆశగా ఆసక్తిగా వింటున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. దేవుని వర్తమానాలు ఈ విధంగా మీరు టీవీలో వింటూ ఆధ్యాత్మికమైన మేలులు అనుభవిస్తూ మీరు చేసే ఫోన్ కాల్స్ని బట్టి, అలాగే మీరు పెడుతున్న మెసేజ్ని బట్టి కూడా మేము చాలా సంతోషిస్తున్నాం. మీ సమస్యలన్నిటి కొరకు ప్రార్థన చేయడం జరుగుతూ ఉంది. అనేక మంది ఈ సేవను ప్రేమిస్తూ, ప్రోత్సహిస్తూ, ప్రార్థిస్తూ సహకరిస్తున్న వారందరికీ మరొకసారి hosanna మినిస్ట్రీస్ hanumanjunction దైవ సందేశాలు అనే ఈ కార్యక్రమం ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రభు యొక్క కృప మీకు తోడై ఉండాలని మేము ఆశపడుతూ ఉన్నాం. కొద్దిసేపు మనం దేవుని మాటలు విందాం. దేవుని మాట జీవం కలిగిన మాట. ఆయన మాట విన్న వాళ్ళంతా ఆశీర్వదించబడతారు. ఆయన మాటలు విన్న వారికి క్షేమం కలుగుతూనే ఉంది. ఈ రోజున ఒక విషయాన్ని మీ జ్ఞాపకం చేయాలని నేను కోరుకుంటూ ఉన్నా. ఒక దైవజనుడు దేవుణ్ణి బ్రతిమలాడటం అనేది విచిత్రంగాను ఆశీర్వాదకరంగాను అనిపిస్తుంది. నిర్గమకాండంలో మోషే అనే దైవజనుడు చాలా తేటగా ఓ చిన్న మనవిని చేశాడు. ముప్పై మూడో అధ్యాయంలోకి వెళితే ఆ వాక్యాన్ని జాగ్రత్తగా ముప్పై మూడు పదహారు కూడా చదువుదాం.
నా ఎడలను నీ ప్రజల ఎడలను నీకు కటాక్షము కలిగినదని
నీకు కటాక్షము కలిగిన ఎడల
దేని వలన తెలుపబడును? నీవు నాతో వచ్చుటనే కదా.
నీవు మాతో వచ్చుట వలనే కదా.
మాతో
మోషేను గురించి మీలో చాలామంది ఎరుగుదురు. మోషే గొప్ప దైవజనుడు, యోగ్యమైన నాయకుడు. ప్రభువే అతని గురించి చాలా విలువైన మాటలు పలుకుతూ వచ్చాడు. తన జీవితంలో ప్రభు దగ్గర రోజులు రోజులు కూర్చుని మోకరించి ఆయన సన్నిధిని అనుభవించిన వాడు ఈ మోషే. ఓ రకంగా చెప్పాలి అంటే అద్భుతాలు చేయడానికి తన చేతి కర్రను దేవుని మాటను కలిపి అడుగులు వేసేవాడు. తన చేతి కర్ర చాపితే సముద్రాల్లో దారి కలుగుతూ వచ్చింది. మరో విచిత్రం ఏమిటో తెలుసా? లక్షలాది ప్రజలకు తాగడానికి నీళ్లు లేనప్పుడు ఎంత వెల చెందినా ఆ క్లిష్ట సమయంలో దేవుని దగ్గరకు వెళ్ళి సెలవు తీసుకుని నెమ్మదిగా బండను తాకితే జీవధారలు ప్రవాహంగా పొర్లుకుంటూ వచ్చాయి. ఇతడు చేసిన ప్రార్థన మేరకు ఎండవేళ ఎండిపోతూ మలమల మాడిపోతున్న ప్రజలకు మేఘపు నీడను తీసుకుని వచ్చాడు. ఇంకా చెప్పాలి అనుకుంటే తను చేదు అనుభవాలని మాధుర్యంగా మారుస్తూ వచ్చాడు. ఇతడు ఎవరయ్యా అంటే దేవుని సన్నిధిలో నలభై దినాలు కనిపెట్టి ఆయనను ముఖాముఖిగా చూస్తూ ఆయన స్వరాన్ని వింటూ, అన్నిటికంటే విశేషంగా ఆయన రాసిన రాతి పలకలను చేత్తో పట్టుకొచ్చిన మహాగణుడు. అంటే ఈయన జీవితంలో ఎన్ని గొప్ప విషయాలు మనం గమనిస్తూనే ఉంటాం. ఒక రోజున ప్రభుతో చక్కని మాట అంటున్నాడు. ఏమంటున్నాడో తెలుసా? ప్రభువా, ఈ ఇశ్రాయేలుల ప్రజలను తోడుకుని వెళ్ళమంటున్నావు కదా, ఈ ఎవరిని పంపిస్తావు అని అడిగాడు. ఆయన అన్నాడు, బయలుదేరి వెళ్ళు, నేను సమస్తం చేస్తాను అని. చిత్రం ఏమిటంటే ఈయన ఒక చక్కని మాట వాడాడు. అది నాకు చాలా ఇష్టమైన మాట. నీ సన్నిధి మాతో ఉన్నది అనడానికి నీవు మాతో కూడా బయలుదేరితే అది మా జీవితానికి ఆశీర్వాదకరం. పదహార వాక్యం మరలా చదువుతారు.
నా ఎడలను నీ ప్రజల ఎడలను నీకు కటాక్షము కలిగినదని దేని వలన తెలుపబడును?
కటాక్షము కలిగినని దేని వలన తెలియబడును? నీవు మాతో వచ్చుడ వలనే కదా.
నీవు
ఎంత ఘనకార్యాలు చేసిన ఆ నాయకుడు అంటున్న మాట ఏమిటంటే, నీవు మాతో వచ్చుట, నువ్వు మాతో వచ్చుడ వలనే కదా, నువ్వు మాతోనే రావాలి కదా. ఈ మాట దగ్గర మనం ఆగుదాం. మోషే అంతట వాడే దేవుడు నాతో రావాలని కోరుకుంటున్నాడు కదా. ఏనాడైనా మనం ఆయన మనతో నడవాలి, మాతో రావాలని ఎప్పుడైనా ఆలోచన చేశామా? మానవ నైజం ఏమిటో తెలుసా? కొంతగా జ్ఞానం సంపాదించినప్పుడు కానీ, చదువు ఉన్నప్పుడు, డబ్బు ఉన్నప్పుడు, అనుభవం ఉన్నప్పుడు మనం ఎవరిని లెక్క చేయం. లెక్క చేయడం కాదు, ఎవరు సలహా తీసుకోవడానికి కూడా ఇష్టపడం. కారణం ఏమిటో తెలుసా? నాకంతా తెలుసు, అనుభవం ఉంది నాకు అనే మాట వాడుతూనే ఉంటాం. మరి ఇప్పుడు ఈ మోషేకి అనుభవం లేక కాదుగా. మోషేలో గొప్పతనం ఏమిటంటే, చేతి కర్రతో ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన అంతటి వాడు ఈ ప్రయాణం ఎంత నేను నడపగలను అని అనలేకపోయాడుగా. ఇది అరణ్యంలో నేను బండతో మాట్లాడితే చాలు నీళ్ళు వచ్చాయి, నేను ఈ ప్రయాణంలో ఈ ప్రజలను నడిపించగలను అనే ఆలోచన రావాలిగా. అంతటి దైవజ్ఞానం కలిగి, భక్తి కలిగి, నాయకత్వం కలిగిన వ్యక్తి ఆ మాట అనలేకపోతున్నాడు. ఏమంటున్నాడో తెలుసా? నువ్వు మాతో రావాలి, నువ్వు మాతో వస్తేనే. బాగా ఆలకించండి సహోదరులారా, ఈ రోజున మన వ్యక్తిగత జీవితపు అనుభవాలలో మన కుటుంబాన్ని నడిపించగలుగుతున్నామా? మన వ్యాపారాన్ని మనం నడిపించగలుగుతున్నామా? వ్యాపారం నడిపింపులో లోపం వచ్చినా, లేదు కుటుంబ జీవన వ్యాపారంలో కూడా మనం నడిపింపులో లోపం వచ్చినా చేతి నిండా పైకం లేకపోవడం అండి, అనుకున్న పరిస్థితి అనుకూలంగా లేదు, ఆ వ్యాపారంలో వ్యాపారం బాగా దెబ్బతినే పరిస్థితులు వచ్చాయి అంటూ కారణాలు వెతకడం మొదలు పెడతాం. ఎందుకో ఈరోజు ఒక మాట మీతో చెప్పాలని నేను ఆశపడుతున్నా. చిన్న కుటుంబాన్ని కూడా నీవు కొనసాగించలేవు, చిన్న వ్యాపారాన్ని కూడా నీవు నడిపించలేవు, చిన్న ఉద్యోగం కూడా నీ అంతట నువ్వు చేయలేవు. నీ వ్యవసాయ వ్యాపారం ఏదైనా సరే నేను చేయగలను అనుకుంటే పెద్ద పొరపాటు. ఈరోజు నేను మీతో చెప్పగలిగింది ఏమిటంటే, మోషేలాంటి మనసు నీకు నాకుంటే ఎంత బాగుంటుంది. తాను అది చేశాను కనుక ఇది నడిపించగలను అనుకోలే. మన వ్యక్తిగత జీవితంలో మనకేమీ లేకపోయినా ఎగిరిపడుతూనే ఉంటాం. ఈ లోకంలో నాలుగు అక్షరాలు నేర్చుకోగాని, ఒక వ్యాపారం రెండు రోజులు జరిపించగాని, ఒక పెళ్లి చేయగాని అనుభవం వచ్చిన వ్యక్తిలాగా మనం పైన సాగుతూనే ఉంటుంది. తర్వాత ఎదురు దెబ్బలు అవుతాయి, నష్టాలు వస్తాయి, కుటుంబం విచ్ఛిన్నం అవుతుంది, వ్యాపారం దివాళా తీస్తుంది, పంట ఏమో చేతికి రాకపోతుంది, ఐక్యత ఏమో దొరకపోతుంది, ఎటు చూసినా విలువ పోతుంది, పరువు పోయి ఇంట్లో పడి ఉండాల్సి వస్తుంది. ఇది దీనంతటా కారణం ఏమిటంటే నీ అంతటా నీవు చేసిన నిర్ణయాలు. నేను చేయగలను, నాకు తెలుసు అనే మనస్తత్వం ఉన్నంతకాలం నీ మనుగడ అలాగే ఉంటుంది. ఈ రోజున ఒక సలహా చెప్పాలని ఒక సేవకుడుగా నేను ఇష్టపడుతున్నాను. ఏమిటో తెలుసా? ఆయన రాకుండా నువ్వేమీ చేయలేవు, ఆయన రాకుండా నీతో ప్రయాణం చేయలేకుండా ఏమీ కొనసాగించలేవు. ఆ విషయాన్ని గమనించి అంతటి గొప్ప నాయకుడే నువ్వు మాతో రావా, నువ్వు మాతో వస్తేనే కదా నీ కటాక్షం మాకుండేది, నువ్వు మాతో వచ్చుడు ద్వారా నీ కటాక్షం మా మీద ఉంటుంది. విన్నారుగా ఈరోజు ఈ మాట. ఒక సేవకుడుగా చెబుతున్నా, మన కుటుంబాన్ని మనం ఎందుకు నడిపించలేకపోతున్నా? మన పిల్లలు మన మాట ఎందుకు వినడం లేదు? ఆధ్యాత్మిక ఎదుగుదలలో ఎందుకు వర్ధిల్లడం లేదు? చెప్పాలి అంటే ప్రతిదీ అగమ్య గోచరంగా ఉండడానికి కారణం నడవలసిన వాడు మనతో నడవమని మనం అడగకపోవడమే. ఆయనను కానీ మోషేలాగా నువ్వు బ్రతిమలు అడగలిగితే ఆయన నీతో నడుస్తాడు, నీతోనే వస్తాడు. ఆయనను వెంట పెట్టుకుని బయలుదేరి వెళ్ళు. నీ పయనం ఆశీర్వాదకరంగా ఉండునగాక, నీ పయనం దీవెనకరంగా ఉండునగాక. ఇక్కడ ఉన్న మాట ఏమిటో తెలుసా? చక్కని మాట, నీ కటాక్షము అనే మాట చాలా తేటగా రాయబడింది. అంటే ఆయన ఉంటే కటాక్షం మన మీద, మన వ్యాపారం మీద, మన పిల్లల మీద ఉంటుంది. ఈ రోజున ఆయన తప్పించి మిగతావని మన ఇంట్లో పెట్టుకుంటున్నాం, ఆచారాలు పెట్టుకుంటున్నాం, అలవాట్లు పెట్టుకుంటున్నాం, సిద్ధాంతాలు పెట్టుకుంటున్నాం, నాకు తెలిసనే అతి జ్ఞానాన్ని ముందు ప్రదర్శిస్తున్నాం. అంతా బోర్లబడే అనుభవం వస్తుందిగా. ఈరోజైనా ఈ మాటలు విన్నాకైనా దేవుని సన్నిధి దగ్గర మొదలుగా నువ్వు మోకరించగలగాలి. ప్రతిరోజు ఉదయాన్నే నువ్వు చేయాల్సిన ప్రార్థన ఏమిటో తెలుసా? అయ్యా, మరలా సజీవుడిగా నేను ఉండే కృప ఇచ్చావు, ఈ దినచర్యలోనూ, ఇది పరిచర్య అయినా వ్యాపారమైనా ఏదైనా కానీ నువ్వు మాతో కూడా వస్తేనే తప్ప మేము కటాక్షించబడము అని దేవుని దగ్గర ప్రార్థన చేయడం మొదలు పెట్టాలి. అలా నీవెప్పుడైతే ప్రార్థన చేయడం మొదలు పెడతావో, ఉదయకాలమున భక్తుడు అంటున్నాడు కదా, ప్రార్థన సిద్ధం చేసుకుని నీ గడప దగ్గర నేను కనిపెడతాను అంటాడు ఐదవ కీర్తనలో. ఆ విధంగా దేవుని సన్నిధిలో కనిపెట్టి నువ్వు నాతో కూడా రావాలి అని బలవంతం చేసి ఆయనతో పయనం సాగించడం. ఇక నువ్వు ఏ మార్గానికి వెళ్ళినా ప్రభు కటాక్షం నీ మీద నీ పనుల మీద నిలిచి ఉంటుంది. ఆయన కటాక్షిస్తాడు. చేదైన అనుభవంలో కూడా మాధుర్యాన్ని కలుగ చేయగలిగిన వాడు, నీకు ఆలోచన కలగకపోయినా ఆలోచన చెప్పగలిగిన వాడు, అన్నీ చేయడానికి సరిపోయినవాడు. అందుకని దేవుని కటాక్షం నీ మీద ఉంటే అది ఎంత దీవెనకరంగా ఉంటుంది. మీకు కొన్ని మాటలు చెబుతాను, బాగా ఆలకించండి. దేవుని కటాక్షం ఉన్న ప్రజలు, దేవుని కటాక్షం లేని ప్రజలు ఎక్కువ భాగం మనం ఐగుప్తులని చూస్తాం. ఐగుప్తులో దేవుని కటాక్షం పొందిన వాళ్ళట వెలుగు చేత నింపబడ్డారట. అవతల ఐగుప్తులు ఉన్నారట, వాళ్ళ పాలెమంతా చీకటిగా ఉందట. దేవుడు కటాక్షించిన ప్రజలు వెలుగులో జీవిస్తారు. దేవుని కటాక్షం లేని వారు చీకటిలో సంచరిస్తున్నారు. ఇటు చూస్తే ఈ పాలెములోనట ఏ తెగులు లేదట. కానీ అవతల ఐగుప్తుల దేశాన్ని, ఆ ప్రాంతాన్ని చూస్తే అంతా తెగులు చేత భయానకమైన బాధ అనుభవిస్తూ వచ్చారు. దేవుని కటాక్షం ఉన్న ఈ పక్క మేలు దీవెన వెలుగుంది, ఆ పక్క శాపం కన్నీళ్లు తెగులుంది. దేవుని కటాక్షం నీతో ఉండాలి అనుకుంటే కటాక్షించగలిగిన సమర్థుడు ఆయనే. ఆయన తప్పనిసరిగా నీతో రావాలి. మీరు ఎవరిని బలవంతం చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ సజీవుడు సమర్థుడు సరిపోయిన జీవాధిపతిని ఉదయకాలం మోకాళ్ళ మీద ప్రార్థన చేసుకుని, అయ్యా నీవు నాతో కూడా బయలుదేరవా అని నీవు ప్రయాణం చేయడం మొదలు పెడితే ఏ అనుభవాలు నీకు ఎదురైనా ఆ అనుభవాలన్నింటిలో కూడా దేవుని కటాక్షాన్ని కుమ్మరించి నిన్ను భద్రంగా కాపాడగలిగిన వాడు. అందుకని బ్రతిమలాటం అనే కార్యక్రమం ఆయనతోనే మొదలు పెట్టాలి. ఆయన ఒక్కడినే నీవు బతిమలాడాలి. ఇంతకీ ఈయన కటాక్షం కలిగిన దేవుడు అని విన్నాం. రెండవ మాట, ఆయన మనతో బయలుదేరితే ఆయన పేరే ఆలోచనకర్త. మీరు ఒక్కసారి ముప్పై రెండో కీర్తనలోకి వెళితే అక్కడ ఒక చక్కని మాట రాయబడింది. నీ మీద దృష్టి ఉంచి నేను నీకు ఆలోచన చెప్పేదను. చదవండి, కీర్తనాకారుడు రాసిన ముప్పై రెండవ కీర్తనలో ఎనిమిదవ వాక్యం చదువుకుందాం.
నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను.
నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. రెండవది, నువ్వు బ్రతిమలాడి బయలుదేరయ్యా నాతో రావని అడిగావే, ఆయన ఎవరో తెలుసా? నిన్ను చూసి అంటున్నాడు, నీ మీద దృష్టి ఉంచి నేను నీకు ఆలోచన చెప్పేదను. ఇప్పుడు నీకు ఎవరు ఆలోచన కావాలి? నీకు సమస్య రాగానే అధికారి దగ్గరికి వెళతావు, ఆయన ఆలోచన ఒక్కోసారి అనుకూలంగా ఉంటుంది, కొన్నిసార్లు వ్యతిరేకంగా జరుగుతాయి. కానీ ఆయన అంటున్నాడు కదా, నీవు ఎవరిని బ్రతిమలాడి నాతో కూడా రావని బ్రతిమలాడి తీసుకువెళతావో ఆ జీవం కలిగిన దేవుడట నీ మీద దృష్టి నిలుపుతాడట. నిలిపి ఏమంటున్నాడో తెలుసా? నేను నీకు ఆలోచన చెబుతా. మరి ఈ రోజున పరలోకమందున్న దేవుని ఆలోచనలు ఎంత ఉన్నతంగా ఉంటాయండి. దేవుడు ఆలోచన చెబితే దానికి తిరుగులేదుగా. దేవుని ఆలోచన కొరకు మనం కనిపెట్టడమే కాదు, దేవుని ఆలోచనతో బ్రతకడం మనం నేర్చుకోవాలి. ఈ రోజున క్రైస్తవుని ప్రభు దగ్గర నేను చాలా కాలం నుంచి ఉన్నాను, ప్రభు నాకు బాగా పరిచయం అని అనుకుంటున్నాం. ఆయన నీ మీద దృష్టిని చెప్పి నీకు ఆలోచన చెప్పే ఆ స్థాయిలో ఆ సహవాసంలో ఎదగలుగుతున్నావా? దేవుని ఆలోచన కనిపెట్టకుండా సోది చెప్పే వాళ్ళ దగ్గర ఆలోచనకు వెళ్ళిన వారు లేరు, చిలక జోస్యానికి వెళ్ళేవారు లేరు, రకరకాల ప్రయోగాలు చేసి ఆలోచనలు పొందేవాళ్ళు లేరు. ఒక్కడ మాత్రం వాస్తవం, మనకు ఆలోచనకర్త ఉన్నాడు. ఆయన మన పరమ తండ్రి. ప్రతి క్షణము నీకు ఆలోచన చెప్పగలిగిన వాడు. ఆయన ఆలోచన నీకు దీవెనకరంగా ఉంటుంది. ఆయన ఆలోచన సున్నితంగా ఉంటుంది, సునాయాసంగా ఉంటుంది. ఓసారి నిర్గమకాండంలో ఇశ్రాయేలు బయలుదేరి వెళుతూ వచ్చారండి. వస్తే మారా అనే చోటుకు వచ్చారు. అక్కడ నీరన్నీ చేదుగా ఉంటే ఏడవడం తప్ప ఏం చేయలేకపోయారు. విన్నారుగా, సమస్య వస్తే మనిషికి ఏడవడం ఎక్కువ తెలుసు, సమస్య రాగానే జుట్టు పీక్కోవడం తెలుసు, సమస్య రాగానే కలవరపడటం తెలుసు. ఎందుకో ఈ రోజున అప్పుడప్పుడు నీ జీవితంలో కలవరాలు, అయోమయమైన జీవితం, జుట్టును పీక్కోవడం, నాకెవ్వరూ లేరని నిరాశపడిపోవడం, ఇవన్నీ దొరుకుతున్నాయిగా. ఈ దీని అంతరే గల కారణం ఏమిటంటే నువ్వు ఆయన వెంట తీసుకురాకపోవడమే, నాతో రాయి అని బ్రతిమలు ఆడకపోవడమే. ఆయన కానీ నీతో బయలుదేరి వస్తే నువ్వు జుట్టు పీక్కునే పని ఉండదు. అక్కడ జరిగింది ఏమిటంటే మార అంత చేదు అనుభవాలు ఎదురవుతూ వచ్చాయి. ఇంట్లోకి వెళ్ళినా చేదు అనుభవాలు, ఉద్యోగ స్థలానికి వెళ్ళినా చేదు అనుభవాలు, వ్యాపారంలోకి వెళ్ళినా చేదు అనుభవాలు, బాంధవ్యం అడుగుపెట్టినా చేదు అనుభవాలు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా అంత సహించలేని బాధ, విమర్శలు ఎక్కువ అవడం, నీ జీవితాన్ని చిందర విందరగా చింపిన ఇస్తరలాగా చేస్తూ అవమానపరిచే సంఖ్య ఎక్కువ. ఒక రకంగా చెప్పాలంటే సమాజంలో విలువ లేక తలదించుకునేటట్టుగా నీ నుంచి మాట్లాడటం, ఇవన్నీ చేదు అనుభవాలే కదా. మరి ఈ అనుభవాలు నువ్వు ఎందుకు అనుభవించాలి? ఆయన్నే కానీ బ్రతిమలాడుకుని మాతో కూడా రావా అని కానీ బ్రతిమలాడితే ఆ చేదు అనుభవాల్లో మోషే తిన్నగా దేవుడి దగ్గరికి వెళ్ళి బ్రతిమలాడాడు. అయ్యా, చేదు అనుభవాలయ్యా, తాగడానికి నీళ్లు లేకుండా అయిపోయాయి అనగానే ఆయన ఏమన్నాడు తెలుసా? నేను ఆలోచనకర్త, నీకు ఆలోచన చెబుతాను, వెళ్ళు, అదిగో చెట్టు కనిపిస్తుంది, దాని కొమ్మను తీసుకొచ్చి అందులో వేయి అనగానే అతగాడు వెళ్ళి ఆ కొమ్మను విరిచి నీటిలో వేశాడండి. వేసిన మరుక్షణమే ఏం జరిగిందో తెలుసా? ఆ చేదంతా మాధుర్యంగా మారింది. ఇప్పుడు నేను జ్ఞాపకం చేసేది ఏమిటో తెలుసా? స్థలాన్ని మార్చాలా, ఆ నీళ్ళన్నీ తీసి వేరే నీళ్లు పోయేలా. ఆయన చేసిందల్లా ఒక్కటే, ఉన్న పరిస్థితిని అనుకూలంగా మార్చగలిగిన వాడు, నీకున్న పరిస్థితిని దీవెనకరంగా చేయగలిగిన వాడు, నీకున్న పరిస్థితిని మాధుర్యంగా మార్చగలిగిన వాడు. రాతి బండలో నుంచి నీళ్ళొచ్చినట్లుగా మూర్ఖుడు నోట ప్రేమ కలిగిన మాటలు పలికించగలిగిన వాడు. ఎవరు నిన్ను అసహించుకుని గేలి చేశారో వారి నోటే ప్రశంసలు బయలుదేరేట్టుగా చేయగలిగిన వాడు. అందుకని నువ్వు నాతో కూడా రావా అని ఆయన బ్రతిమలాడగలిగితే ఆయన నీతో రావడమే కాదు, మొదటగా నీ మీద కటాక్షాన్ని చూపుతాడు. రెండవదిగా ఆయన నీతో బయలుదేరి వస్తే నీ మీద దృష్టి నిలిపి నీకు ఆలోచన చెప్పి అది ఎంతటి భయానకమైన పరిస్థితి అయినా విడిపిస్తాడు, జీవితాన్ని మాధుర్యంగా మారుస్తాడు. నీవు చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. తిరిగి నువ్వు మందిరంలో సాక్ష్యం చెప్పే రోజులు వస్తాయి. దేవుడు అట్టి ఘనకార్యం నీకు చేయబోతున్నాడు. సహోదరి, మాటలు వింటున్న సహోదరుడా, జీవితంలో అన్ని చేదు అనుభవాలు ఎదురవుతున్నాయా? మింగలేని సమస్యలు ఉన్నాయా? కఠిన సమస్యలతో ఊరేగుతున్నావా? రేపని ఆశ లేకుండా అల్లాడిపోతున్నావా? కలవరపడబాకు. ఈ రోజున నీతో రావలసిన వాడిని వెంట పెట్టుకురా. డబ్బు కాదు నీతో రావాల్సింది. నీవు కానీ ఆ జీవాధిపతిని మాతో కూడా రావా అని మోషే బ్రతిమలాడినట్లుగా నువ్వు బ్రతిమలాడి నడిపించగలిగితే ఆయన తప్పక నీతో నడుస్తాడు. మొదటిది కటాక్షిస్తాడు, రెండవది నీకు ఆలోచన చెబుతాడు. మరో విచిత్రమైన అనుభవం ఏటో తెలుసా? ఆయనను కానీ బ్రతిమలాడి అయ్యా మాతో రావా మాతో రావా అని బ్రతిమలాడి తీసుకుని వస్తే ఆయన మూడో పని చేస్తాడట. కొన్ని సంఘటనలు మనము దాటలేని సమస్యలు ఎదురవుతాయి. దాటడం అంటే సాధ్యం కాదు. అంటే అర్థం ఏమిటంటే ఇది నా వల్ల అయ్యేది కాదు, ఇది నేను చెయ్యలేని సంఘటన, నాకు ఇది అసాధ్యం అనే కేకలు మాటలు వినబడుతూనే ఉంటాయి. అది దాటలేవు. కారణం ఏంటి? తప్ప ఈ భయంకరంగా పతనమైన కుటుంబమా, విడిపోయిందా, అపజయం పాలైన కోర్టు తీర్పా, మరి ఇంకా నేనేం చేయగలను? నీకు అన్నీ అసాధ్యం అనిపించవచ్చు కానీ నా దేవుడు ఎవరో తెలుసా? కీర్తనాకారుడు రాసిన అరవై ఆరవ కీర్తనలో ఒక మాట మీ జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నా. చదవండి ఐదో వాక్యం.
దేవుని ఆశ్చర్యకార్యములను చూడరండి,
దేవుని ఆశ్చర్యకార్యాలు చూడరండి, నరుల ఎడల ఆయన జరిగించు కార్యములు చూడగా ఆయన బేకరుడై ఉన్నాడు.
నరుల ఎడల ఆయన జరిగించు కార్యములను చూడగా కార్యములను చూడగా ఆయన భీకరుడై ఉన్నాడు.
నీతో బయలుదేరి వచ్చేవాడు బేకరుడు. అంటే ఆయన మనం చేసిన కార్యాలు చేయడు. భీకరమైన ఘనమైన ఎవ్వరూ చేయలేని ఎక్కడా జరగని కార్యాలు నీకు నీ కుటుంబానికైనా చేయబోతున్నాడు. ఇప్పటికే సమస్య శృతిమించిపోయిన పరిస్థితి జటిలమైపోయిన కంగారు పడనక్కరలేదు. చదవండి తర్వాత వాక్యం చూద్దాం.
ఆయన సముద్రమును ఎండిన భూమిగా చేసెను.
ఆయన సముద్రమును, ఈ వాక్యాన్ని మనసులో పెట్టండి. నీ సమస్య సముద్రం అంతది కాదుగా. అంత సముద్రాన్ని ఎండిన భూమిగా చేసిన వాడు ఈ రోజున విడిపోయిన నీ కుటుంబంలో ఈ చిన్న సమస్య చేయలేడా? కలతలతో ఉన్న కాపురంలో సమాధానం నింపలేడా? నష్టపోయిన వ్యాపారంలో మరలా అక్కడే తల ఎత్తుకుని తిరిగేట్టుగా లేపలేడా? జీవితంలో సమాధానం లేకుండా, రక్షణ లేకుండా వ్యసనాల్లో ఉన్న వ్యక్తిని మార్చలేడా? నా ప్రాణప్రియుడిని యేసును బట్టి బ్రతిమలాడుతున్నాను. సముద్రాన్ని అట్లా చేయగలిగిన వాడు నీ సమస్య ఎంత, నీ మనుగడ ఎంత? నా దేవుడు ఈ ఈ విషయంలో తప్పక తన కార్యాన్ని చేయగలిగిన వాడు. నువ్వు చేయాల్సింది విశ్వసించడం అనే కార్యం చేయగలగాలి. తర్వాత ఇంకొక మాట కూడా చదవండి, అక్కడ రాయబడిన మాట.
జనులు కాలినడక చేతన దాటిరి
జనులు కాలినడక చేత దాటిరి.
దాటిరి.
ఇక్కడ ఇంకో మాట ఏమిటో తెలుసా? నీతో బయలుదేరి వచ్చిన వాడు ఆయన ఆకాశంలో చేసి నడవమనడు, నీ కాళ్ళతోనే కార్యం చేస్తాడు. నీ కాళ్ళు చూసి సంబరపడేట్టుగా, నువ్వు నడిచేటట్టుగా దాంట్లోనే నడిపిస్తాడు. అక్కడ జనులు బయలుదేరారట. విచిత్రమైన అనుభవం ఏమిటో తెలుసా? కాలినడకతో నడిచేటట్టుగా, దాటేటట్టుగా నీ సమస్యలను ఒక అద్భుతమైన రీతిలో మార్చబోతున్నాడు. మరి నిజంగా ఈ మాటలు విన్నాకైనా మరి మోషే తక్కువవాడు కాదుగా. అయ్యో ఆయన నాతో వస్తే తప్ప అనే మాట ఎందుకన్నాడు? మిడిమిడి జ్ఞానం కలిగిన మనం ఆయన మనతో తీసుకురాకుండా, ఆయన రావాలని బ్రతిమలాడుకోకుండా, నాకు అనుభవం ఉంది, నాకు తెలివి ఉంది, నాకు డబ్బు ఉంది, నాకు అంతా తెలుసు, అంతా అయిన పరిస్థితులే, నేను నా చేతులు అందరూ ఉన్నారనుకుని ఎందుకని నీ జీవితాన్ని దాటలేని సముద్రంలాగా, ఆలోచన లేని వ్యర్థమైన వ్యక్తిలాగా మారిపోతున్నావు? కరుణా కటాక్షం లేకుండా జీవితం అంతా చికాకుల మధ్య ఎందుకు నడిచి పెడతావు? ఈరోజైనా ఈ మాటలు విన్నాకైనా ఆయన వైపు తిరిగి, అయ్యా నన్ను కనికరించవా, నీ మాట ప్రకారం నేను నడవాలని కోరుకుంటున్నా, నీవు కానీ రాకపోతే నేను బయలుదేరను అని నువ్వు అనగలిగితే ఎంత అద్భుతం. సరే, ఇంతకీ ఆయన నీతో రావాలి రావాలి అంటున్నాడుగా, ఆయన నీతో రావాలి అంటే ఎలా వస్తాడు? మీకు ఇంకొక మాట చెప్పి ఆపాలనుకుంటున్నాను. అదేమిటో తెలుసా? ఆయన ఎవరితో బయలుదేరతాడంటే ఆయన గురించి ఆయన ఒక నిర్వచనం చెప్పాడు. ఏమి నిర్వచనం చెప్పాడు? నేను పరిశుద్ధుడను గనక మీరును పరిశుద్ధులై ఉండండి. ఎప్పుడైతే నువ్వు పరిశుద్ధ జీవితానికి వస్తావో, అంటే అర్థం నీకు నువ్వు పరిశుద్ధుడు కాలేవు. యేసుక్రీస్తు రక్తమే నీ కొరకు చిందించబడింది గనక ఆయన రక్తంలో నీ పాపాలు ఒప్పుకుని కడుక్కుంటే ఆయన రక్తం నిన్ను పరిశుద్ధుడిగా మారుస్తుంది. నీకు ఆయనకి బాంధవ్యం దగ్గరవుతుంది. నిన్ను సమీపిస్తాడు, నువ్వు ఆయనను సమీపిస్తావు, నడిపిస్తాడు. కనుక కడగబడిన జీవితంలో నీవు ఉండాలి.
రెండవది, ప్రభు నీతో ఎప్పుడు బయలుదేరతాడు, ఎక్కడ ఉంటాడు? బైబిల్లో మరో మాట రాశాడు, మీరు ఇద్దరు ముగ్గురు ఎక్కడ కూడి ఉంటారో నేను అక్కడ ఉంటాను. ఇది ప్రార్థనా జీవితంతో కూడిన జనులతో ఐక్యత, సహవాసం అని దీనికి పేరు పెట్టాలి. మనం సహవాసానికి కాలదనుకుంటాం. మనకు ఆ మందిరం అక్కర్లేదు, సేవకులు అక్కర్లేదు, ఆరాధనలు అక్కర్లేదు, నేను నమ్మకంగా ఉంటున్నానని కానుకిచ్చుకుంటున్నాను, నా భక్తి నేను చేసుకుంటున్నానంటూ సమాజంగా కూడకుండా దూరంగా ఉంటావే, నష్టపోతావు. కనుక దేవుడు నీతో ఉండాలి, నీతో బయలుదేరాలి అంటే సమాజంగా కూడుకుని సహవాసం నీకు ఉండాలి. నీ జీవితపు అనుభవాల్లో మరో విషయం కూడా జ్ఞాపకం చేస్తా. ఆయన నీతో బయలుదేరాలి అనుకుంటే ఆయన కోరుకునేది ఆయనపై ఆనుకునే అనుభవం. పూర్తిగా ఆయనపై ఆధారపడిపోయి మీ చింత యావత్తు ఆయన పైన వేసి భారం నీదేనయ్యా అని నీ భారం ఆయన మీద మోపగలిగితే ఆయన తప్పనిసరిగా నీ జీవితంలో ఆధారపడిన దాన్ని బట్టే కార్యం జరుగుతుంది. ఆయన ఎంత నమ్మితే అంత మేలు చేస్తాడు. కానీ నమ్మకంలో లోపం ఉండి ఆధారపడినట్లుగా మాటలు వల్లించి ఆయనపై ఆనుకోకుండా బ్రతికితే నీ జీవితంలో ఏ కార్యమూ జరగదు. కనుక ఈరోజు ఈ మాటలు విన్నాకైనా ఒక క్షణం కార్యాలు చేయగలిగిన వాడు, నీ జీవితంలో సమస్యలను దాటించగలిగిన వాడు, నీ జీవితంలో కటాక్షం చూపగలిగిన వాడు, నీకు ఆలోచన చెప్పగలిగిన వాడు, ప్రపంచంలో ఎవరికి చేయని గొప్ప కార్యాలను నీవు చెయ్యాలని కోరుకుంటే ఒక్క క్షణం ఆయన వైపు తిరిగి నీ పాపాలు ఒప్పుకున్న తదుపరి నువ్వు నాతో కూడా రావా, మీరు నాతో కూడా బయలుదేరరా అని మీరు అడిగి చూడండి. ఈ రోజు నుంచి ఒక గొప్ప మార్పు మీ ఇంట్లో చూడబోతున్నారు. ఈ రోజు నుంచే నీ జీవిత సమస్యల ఒక అద్భుతం మీరు చూడబోతున్నారు. అలాంటి ప్రార్థన మీరు చేయడానికి ఇష్టపడితే మీ కొరకు ఒక ప్రార్థన నేను చేస్తాను, అప్పగించుకోనండి. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ, అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు, చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. బిడ్డలను కటాక్షించండి. మాతో బయలుదేరితేనే మాకు జయం, మాతో బయలుదేరితేనే మాకు వెలుగు, మాతో మీరు బయలుదేరితేనే సమస్తం దాటగలం, జయించగలం. అటు కృప తీర్మానం చేసుకున్న వారికి, ఈ మాటలు విన్న వారందరి జీవితంలో జరిగించి కుటుంబాలు కుటుంబాలకు ఆశీర్వదించి మేలు దీవెనతో నింపి నడిపించుమని యేసు పరిశుద్ధ నామాన ప్రార్థన చేసి విన్నవించి వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.